అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 12. ఈ స్టోరీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఎపిసోడ్ 1 నుంచి ఫాలో అవ్వండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 11లో డామన్ డీల్ చేస్తున్న ప్రదేశం ఒక ఊరి చివర ఉన్న అతని ఫ్యాక్టరీ అని తెలుసుకున్న ఆర్య, అన్వర్, నందన్లతో కలిసి అక్కడికి చేరుకుంటాడు. ఇప్పుడు మనం ఆ ఫ్యాక్టరీలో ఏం జరగబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఆర్య గోడపైన రహస్యంగా ఉండి చుట్టూ ఉన్న పరిస్థితులను చాలా నిశితంగా గమనిస్తున్నాడు. కారులో వచ్చిన అమెరికన్ను డామన్ తన గోదాములోకి తీసుకువెళ్లడం ఆర్య కళ్లారా చూశాడు. ఇక తన ప్రణాళికను అమలు చేయడానికి ఇదే సరైన సమయం అని ఆర్యకి అర్థమైంది. తన ముఖానికి ఒక మాస్క్ తగిలించుకుని గోడ అవతల ఉన్న నందన్ మరియు అన్వర్లకు కూడా మాస్కులు వేసుకోమని సైగ చేశాడు. ఆర్య చెప్పినట్లుగానే నందన్ మరియు అన్వర్ ఇద్దరూ మాస్కులు ధరించి ఫ్యాక్టరీ లోపలికి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వారి మనసుల్లో ఏదో తెలియని భయం వారిని వెంటాడుతూనే ఉంది. డామన్తో నేరుగా తలపడటం అంటే మాటలు కాదు. ఆర్య తనతో తెచ్చుకున్న బ్యాగులో నుండి 2 స్మోక్ బాంబులు తీసి ఫ్యాక్టరీ డోర్ వద్ద సెక్యూరిటీగా నిలబడి ఉన్న బౌన్సర్ల మీదకు విసిరాడు. ఒక్కసారిగా చుట్టూ దట్టమైన పొగ కమ్మేయడంతో బౌన్సర్లు అందరూ కంగారు పడ్డారు. ఇదే అదనుగా భావించిన ఆర్య నందన్ మరియు అన్వర్లకు లోపలికి రమ్మని సైగ చేశాడు. ఇద్దరూ ఒక్కసారిగా పరుగు లంకించుకుని ఫ్యాక్టరీలోకి బయలుదేరారు. ఎంట్రన్స్ దగ్గరికి వెళ్లేసరికి చుట్టూ కేవలం దట్టమైన పొగ మాత్రమే కనపడింది. ఆ పొగలో నుండి ఫ్యాక్టరీ లోపలికి వెళ్లడానికి నందన్ మరియు అన్వర్ ప్రయత్నిస్తుండగా వారికి ఒక షాక్ తగిలినట్లు అనిపించింది. ఎందుకంటే బౌన్సర్లు అందరూ కూడా ఎక్కడి వారక్కడే ఫ్రీజ్ అయినట్లుగా అలాగే కదలకుండా ఉండిపోయారు. వారికి చుట్టూ ఏం జరుగుతుందో స్పష్టంగా తెలుస్తోంది. కాని ఎటువంటి చర్య తీసుకోలేకుండా వారి శరీరంలోని ప్రతి అవయవం స్తంభించిపోయింది. వారు కేవలం చుట్టూ ఉన్న పరిస్థితులను చూడగలుగుతున్నారు గాని ఎలాంటి పని చేయకుండా ఉండిపోయారు. ఈ విచిత్రమైన పరిస్థితిని గమనించిన నందన్ అన్వర్తో ఇలా అన్నాడు, అసలు ఆర్య ఏం చేశాడు? వీళ్లందరూ ఇలా దిష్టిబొమ్మల్లాగా ఎందుకు నిలబడిపోయారు? మనం లోపలికి వెళ్తున్నా కూడా ఏ ఒక్కడూ మనల్ని అడ్డుకోవడం లేదు. పైగా కళ్ళు ఒక్కటే చుట్టూ తిప్పుతున్నారు. మనం వాళ్లకి కనబడుతున్నామని మనకి స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఎందుకు మనల్ని ఎవరూ ఏమీ చేయలేకుండా అలాగే ఉండిపోతున్నారు? అన్వర్ ఆలోచిస్తూ ఇలా అన్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ స్మోక్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్లందరూ అక్కడే ఫ్రీజ్ అయిపోయి అలాగే ఉండిపోయారు. అంటే ఈ స్మోక్ బాంబులో ఏదో కెమికల్ ఆర్య మిక్స్ చేసి ఉంటాడు. అందుకే ఆ స్మోక్ పీల్చగానే వీళ్లందరూ ఇలా ఫ్రీజ్ అయిపోయారు.
ఆర్య నిజంగానే చాలా జీనియస్. వారిని అలా ఆశ్చర్యంగా చూస్తూ ఇద్దరూ కూడా ఫ్యాక్టరీ లోపలికి ప్రవేశించారు. ఆర్య అప్పటికే మెరుపు వేగంతో అందరిపైన ఈ స్మోక్ బాంబులు విసురుకుంటూ డామన్ ఉన్న గోదాము వరకు చేరుకున్నాడు. ఫ్యాక్టరీ లోపలికి వచ్చి అన్వర్ మరియు నందన్ చూడగానే అందరూ ఫ్రీజ్ అయిపోయి అలాగే నిలబడి ఉండిపోతారు. నందన్ అన్వర్తో ఇలా అన్నాడు, ఆర్యని మనం ఏదో తక్కువ అంచనా వేశాం కాని వీడు చాలా స్పీడ్గా ఉన్నాడు. ఇలాగే వదిలేస్తే సింగపూర్ మొత్తాన్ని కూడా తన చేతిలో పెట్టుకుని ఆడించినా ఆశ్చర్యపోనవసరం లేదు. అన్వర్ నవ్వుకుంటూ ఇలా అన్నాడు, అవును, వీళ్లందరూ ఇలా ఫ్రీజ్ అయిపోయి ఉంటే వీళ్ల ముందే మనం దర్జాగా తిరుగుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని లోపలికి వెళ్లిపోయాడు. ఇద్దరూ డామన్ ఉన్న గోదాము దగ్గరికి వెళ్లి ఆర్య పక్కన నిలబడ్డారు. ఆర్య ఇద్దరికీ సైగ చేసి ఎవరికీ కనిపించకుండా డోర్ పక్కనే ఉండమని చెప్పాడు. ఇద్దరూ సరే అని డోర్ పక్కన నిలబడ్డారు. ఆర్య నెమ్మదిగా ఎవరికీ కనిపించకుండా గోదాము లోపలికి వెళ్లాడు. డామన్ ఒక పెద్ద సోఫాలో అమెరికన్కు ఎదురుగా కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. డామన్ మరియు అమెరికన్కు కాపలాగా చుట్టూ సుమారు 20 మంది రౌడీలు ఉన్నారు. ఆర్య తన స్మోక్ బాంబుల పని చూపించి వెళ్లి అమెరికన్ పక్కనే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. గాయ్స్, ఇప్పుడు అందరూ లోపలికి రావచ్చు అని అన్వర్ మరియు నందన్లను లోపలికి పిలిచాడు. వాళ్లు లోపలికి వచ్చి చూసేసరికి డామన్ ఎదురుగా ఒక అమెరికన్, ఆ అమెరికన్ పక్కన ఆర్య కూర్చుని ఉన్నారు. గాయ్స్, త్వరగా వాళ్ల దగ్గర ఉన్న వెపన్స్ అన్నీ కలెక్ట్ చేసుకోండి. ఈ స్మోక్ బాంబ్ ఎఫెక్ట్ కేవలం 20 నిమిషాలు మాత్రమే ఉంటుంది. త్వరగా పని కానివ్వండి అని నందన్ మరియు అన్వర్లకు ఆర్య చెప్పాడు. సింగపూర్ స్మగ్లింగ్ సామ్రాజ్యానికి కింగ్ అయిన డామన్ ముందు ఆర్య కూర్చుని ఆర్డర్ వేసేసరికి వాళ్ళిద్దరికీ చెప్పలేని ఆనందం ఒక్కసారిగా కలిగింది. నువ్వు ఏం చెప్తే అదే చేస్తాం ఆర్య అని ఎంతో ఉత్సాహంగా అందరి దగ్గర ఉన్న గన్లన్నీ సేకరించి ఒక టేబుల్ పైన వేశారు. అమెరికన్ పక్కన ఒక పెద్ద లగేజ్ ఉండటం ఆర్య గమనించాడు. ఆ లగేజ్ ఓపెన్ చేసి చూస్తే 20 లక్షల డాలర్ల వరకు ఆ బ్యాగ్లో ఉంటాయి. అలాగే డామన్ పక్కన డ్రగ్స్ ఉండటం కూడా ఆర్య చూశాడు. వెంటనే డామన్ పక్కన ఉన్న డ్రగ్స్ తీసుకుని పక్కనే ఉన్న కెమికల్స్ పోసి డ్రగ్స్ను తగలబెట్టేశాడు. డామన్ చూస్తూ ఉండిపోయాడు. ఆ స్మోక్ బాంబ్ ఎఫెక్ట్ వలన ఎలాంటి చలనం లేకుండా అలాగే కూర్చుని ఉండిపోయాడు. అక్కడ ఉన్న క్యాష్ మరియు వెపన్స్ అన్నింటినీ వేరువేరు టేబుల్స్ పైన పెట్టి 20 నిమిషాల టైం కౌంటింగ్ పెట్టాడు ఆర్య. అసలు ఆర్య ఏం చేయబోతున్నాడు అన్వర్ మరియు అర్థం కాలేదు. ఇప్పుడు నెక్స్ట్ ప్లానేంటి? ఇప్పటివరకు స్మోక్ బాంబ్ ఎఫెక్ట్ పెట్టి వాళ్లను ఫ్రీజ్ అయ్యేలా చేశాడు. డ్రగ్స్ ఎలాగో తగలబెట్టేశాడు. మిగిలిన క్యాస్ట్ తీసుకుని మనం ఇక్కడి నుంచి వెళ్లిపోతే పనైపోతుంది కదా అని అన్వర్ నందన్తో అంటాడు. దానికి నందన్ ఇలా అంటాడు, ఆర్య ఏదో ఒక భారీ ప్లాన్తోనే ఉన్నాడు.
ఇప్పటివరకు డామన్ చంపి తన గ్యాంగ్ను మాత్రమే తీసుకోవాలని అనుకున్నాడు. ఎదురుగా డామన్ చలనం లేకుండా ఉన్నా కూడా డామన్ ఏమీ చేయడం లేదు. ప్లాన్ ఏంటో కూడా క్లియర్గా అర్థం కావడం లేదు. ఇప్పుడు తన గ్యాంగ్ని ఆర్యవైపు ఎలా తిప్పుకుంటాడో అర్థం కాక నేను కూడా తికమకలో ఉన్నాను. ఇద్దరు కూడా వణుకుతున్న గొంతుతో ఆర్యవాళ్లు ఎలాగో స్మోక్ ఎఫెక్ట్లో ఉన్నారు. డ్రగ్స్ కూడా ఎలాగో తగలబెట్టేశావు కదా, ఇప్పుడు క్యాష్ తీసుకుని వెళ్ళిపోతే బెటర్ కదా. మళ్ళీ వాళ్లకి స్మోక్ ఎఫెక్ట్ పోతే వాళ్ళు మనల్ని ఇక్కడే సమాధి చేసేస్తారు. ఒకసారి ఆలోచించు అని ఆర్య అని అడుగుతారు. కాని వాళ్ల మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆర్య తన చేతిలో ఉన్న వాచ్ వైపు చూస్తూ ఉంటాడు. సమయం వేగంగా కదులుతోంది. ఈ 20 నిమిషాల్లో ఆర్య తన లక్ష్యాన్ని ఎలా సాధిస్తాడు? డామన్ పరిస్థితి ఏమవుతుంది? ఈ 20 నిమిషాలు అయిపోతే స్మోక్ ఎఫెక్ట్ తగ్గిన తర్వాత రౌడీ చేతులకి ఆర్య చిక్కుతాడా? అసలు ఆర్య నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు? అన్వర్ మరియు నందన్లా పరిస్థితి ఏంటి? ఎదురుగుండా తనకి కావాల్సినవన్నీ ఉన్నా కూడా 20 మినిట్స్ టైం కౌంట్ ఎందుకు చేస్తున్నాడు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.